Praise the Lord. ఎలా ఉన్నారు? ఈరోజు దేవుని వాగ్దానము 2వ రాజులు 20వ అధ్యాయం 5వ వచనం. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఈ ప్రార్థన హిజ్కియా చేస్తా ఉన్నాడు. తన జీవితంలో అనారోగ్యం ఉన్నప్పుడు దేవుడు నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పిన సందర్భంలో కన్నీటితో ప్రార్థిస్తూ వచ్చాడు హిజ్కియా. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేశాను. మనము సమస్యలో ఉన్నప్పుడు ప్రార్థన చాలా గొప్ప పాత్ర పోషిస్తుంది మన జీవితంలో. ఇక్కడ ప్రార్థన తన జీవితంలో ఒక అద్భుతాన్ని చేసింది. ప్రార్థన తన జీవితంలో స్వస్థపరుస్తూ వచ్చింది. మనుషులు ఎవ్వరూ కూడా చేయలేని సహాయాన్ని ప్రార్థన ద్వారా తన పొందుకుంటూ వచ్చాడు. తనకు అనారోగ్యం ఉన్నప్పుడు, బాలేనప్పుడు డాక్టర్స్ దగ్గరికి, వైద్యుల దగ్గరికి వెళ్ళాల. హిజ్కియా పిలిస్తే అనేక మంది వైద్యులు వస్తారు, కానీ వారి దగ్గరికి వెళ్ళలేదు. దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించాడు. ఆ ప్రార్థన ద్వారా తన స్వస్థత పొందుతూ వచ్చాడు. ఈ రోజు మీకున్న అనారోగ్య పరిస్థితుల్లో మీరు హాస్పిటల్స్ కి వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదు, కానీ ప్రార్థన యొక్క గొప్పతనాన్ని నేను మీకు ఇక్కడ చెప్తున్నాను. తను కన్నీటితో ప్రార్థిస్తూ వచ్చాడు. ఆ ప్రార్థన వృధా కాలేదు. ఈ రోజు నువ్వు చేసే ప్రార్థన కూడా వృధా కాదు. ఏ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు? భౌతికమైన శరీర సంబంధమైన అనారోగ్యమే కాదు, ఆత్మ సంబంధమైన అనారోగ్యంతో బాధపడుతున్నా సరే దేవుడు దాన్ని కూడా స్వస్థపరుస్తాడు. అయితే మనము ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాడు హిజ్కియా? కన్నీటితో ప్రార్థించాడు. ఎప్పుడు కన్నీటితో ప్రార్థిస్తామండి? సంతోషంగా ఉన్నప్పుడు, ఒక అద్భుతం జరిగినప్పుడు కన్నీటితో ప్రార్థిస్తామా? బాధలో విరిగిపోయిన మనసున్నప్పుడు, కృంగిపోయిన మనసున్నప్పుడు మనము కన్నీటితో ప్రార్థిస్తాం. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు, తన్ని స్వస్థపరిచాడు. ఈ రోజు నువ్వు కూడా ప్రార్థించు. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అనారోగ్యమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎవరు కూడా మనకి సహాయం చేయలేని నిస్సహాయతలో మనం ఉన్నప్పుడు మనకు ఒకటే దిక్కు, ఒకటే మార్గం, అదేంటంటే ప్రార్థన. ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూచి, నీ కన్నీటి ప్రార్థన చూచి దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనం ఏడుస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదండి. పిల్లలు ఏడుస్తూ ఉంటే తల్లిదండ్రులు చూస్తూ ఊరుకుంటారా? మరి పరమ తండ్రి మనం ఏడుస్తూ ఉంటే ఆయన చూస్తూ ఎలా ఊరుకుంటాడు? మన కష్టాన్ని, మన బాధను, మన శ్రమను ఆయన ఖచ్చితంగా చూస్తాడు. ఆయన నీకు స్వస్థత ఇస్తాడు, ఆత్మీయమైన స్వస్థత కూడా ఇస్తాడు. అయితే నువ్వు ప్రార్థించాలి. అనారోగ్యం ఉన్నప్పుడు ప్రార్థిస్తున్నాం మంచిదే, కానీ మన కుటుంబం వారి కోసం ప్రార్థిస్తున్నామా? వారి పాప క్షమాపణ నిమిత్తమై ప్రార్థిస్తున్నామా? మన కుటుంబం అంతా సంఘములో కనిపించాలని, పరలోక రాజ్యంలో ఎత్తబడాలనే ప్రార్థన మనం చేస్తున్నామా? మన కుటుంబంలో ఎవరికైనా చిన్న అనారోగ్యం వస్తే, తట్టుకోలేని బాధ వస్తే కన్నీటితో దేవుని దగ్గర ప్రార్థిస్తాం కదా. మరి ఆత్మకొచ్చిన రోగం గురించి పరిస్థితి ఏంటి? కాబట్టి ఈరోజు మీ కుటుంబంలో ఎవరికైనా, మీ కుటుంబమే కాదు మీ సంఘములో ఎవరికైనా రక్షణ లేకపోతే వారి గురించి కూడా ప్రార్థించండి. మన శరీరానికి కావలసిన స్వస్థత కూడా దేవుడు ఈ రోజు మీకు దయచేస్తాడు. కాబట్టి ప్రార్థన చేసి స్వస్థత పొందుకుందాం. Praise the Lord.